ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అన్న మాట అబద్ధమని ప్రతి ఆదివారం ప్రూవ్ అవుతూనే ఉందండి. ఏంటక్క అంత కష్టమేం వచ్చింది, అంత ఫైర్ అయిపోతున్నావు ఏంటి అని అడుగుతారేమో. ఏమని చెప్పమంటారండి, ఆదివారమే కదా అని చెప్పి ఒక గంట లేటుగా లేచిన పాపానికి టిఫిన్ వండేలోపు భోజనం టైం అయిపోద్ది, భోజనం వండేలోపు స్నాక్స్ టైం అయిపోద్ది, స్నాక్స్ చేసేలోపు డిన్నర్ టైం అయిపోద్ది. డిన్నర్ అయితే చూసుకోక్కర్లేదు, దయ్యాలు తిరిగే టైంకి డైనింగ్ టేబుల్ మీద దిష్టి బొమ్మల్లా కూర్చుంటాం. ఆదివారం అందరం ఇంట్లోనే ఉంటాం కదా, అడ్డదిడ్డంగా ఏదో ఒక కూర వండేద్దాం అనుకుంటే అత్తగారికి అండా కర్రీ, మామగారికి మటన్ కర్రీ, కూతురికి కోడి కర్రీ, పదిగారికి పీతల కర్రీ, కొడుక్కి కొరమెన్ కర్రీ. ఆదివారం అక్కను చూద్దామని అభిమానంతో వచ్చిన వాళ్ళకి ఆల్ టైమ్ ఫేవరెట్ బిర్యానీ. అమ్మా, ఇంత మెనూ చేసేసరికి సూపర్ డూపర్ కర్రీ బాడీ అవుతుంది వర్రి. ఓరి దేవుడు, వంట అయిపోయిందిరా బాబు అని చెప్పి అందరికీ వడ్డించి విందయ్యి వంటగదిలోకి వంగి చూస్తే ఒక ఇంచు కూడా ఖాళీ లేకుండా వండిన గిన్నెలతో సింక్ వయ్యారంగా కనిపించేసరికి ఇంకేముంది, ఆ అక్షరం పలకకుండానే ఆదివారం అయిపోతుందండి. అగ్రి అన్న వాళ్ళు కామెంట్ చేయడం మర్చిపో.